జనవరి 1 నుంచి అమ్మ సాక్షిగా చెప్తున్నా, జనవరి 1 నుంచి మందు తాగను. కానీ 31st night మటుకి ఫుల్.
సో మనం ఇంకా 25 నుంచి ఎవరు కూడా మందు తాగరు.
ఓకే.
సో లాస్ట్ Party ఇదే ఇయర్.
ఓకే. ఎస్.
ఓకే.
తాగండి, తాగి ఎంజాయ్ చేయండి.
ఓకే.
Welcome to 2025.
ఏంట్రా స్పూన్తో తాగుతాడు?
దుర్గయ్య, ఏంటిది?
అలా తాగితే ఇంకా 2025 అయిపోయినట్టే.
2025 కాదు, 2026 కూడా వచ్చేది ఇంకా.
ఇప్పుడు ఇది మందు కదా,
అవును.
మందుని మందులాగే తాగాలి.
అంటే ఇలా ఇలా.
మందంటే ఇదిగో ఇలాగా ఇలా తాగుతాం.
అలాగే అందరూ తాగుతారు.
ఉమ్,
ఇంకా వెరైటీ ఎక్కడ ఉంది? మందు అంటే ఇప్పుడు డాక్టర్ మందు రాసిస్తాడు కదా,
ఉమ్,
అవును, రాసిస్తాడు.
ఇది మందే కదా.
ఉమ్,
అవును.
మరి ఆ మందుని ఇలాగే ఒక స్పూన్ తాగండి, లేదంటే పైన ఒక లిడ్ ఉంటుంది, ప్లాస్టిక్ కప్,
అవును.
ఆ,
దాంట్లో పోసుకొని ఇంత ఎంఎల్ తాగండి అంటారు.
ఉమ్,
అవును.
మరి దీన్ని ఎందుకు ఇలా మొత్తం ఎందుకు తాగాలి?
ఆహా,
ఇలా మందులో ఎందుకు తాగకూడదు?
నేను ఇంకా పూర్తిగా తాగలిగానే ఇంకప్పుడే ఎక్కేసింది బాగానే.
ఆ, ఇది.
ఇది ఎక్కలేదు ఇంకా, కానీ నేను ఇలాగే తాగుతా.
ఉమ్,
సరే, నీ ఇష్టం.
అబ్బా.
ఈ మందు తాగిచ్చాడే ఎవడైతే ఫస్ట్ టైం అలవాటు చేశాడో వాడైతే నాకు ఇలాగే అలవాటు చేశాడు.
ఉమ్, అదేంటే?
వాడిని కూడా అడిగా నేను అప్పుడు, మందు ఇలాగ తాగాలంటే ఇలాగా అన్నాడు. ఎందుకు అంటే ఇప్పుడు డాక్టర్ మందు ఇస్తాడు కదా,
ఉమ్,
అవును.
ఆ మందు ఎలా తాగుతావు, ఇలాగ తాగుతావు కదా అని అన్నాడు.
అవును.
మరి నాకు ఇలాగ అలవాటు చేశాడు.
ఉమ్, అబ్బో.
నేను ఎన్నిసార్లు తాగినా ఇలాగ తాగాను. ఓహో, మీతో ఎప్పుడు సిట్టింగ్ కూర్చోలేదు కదా, మీకు తెలియదు ఆ విషయం.
అదేరా.
అదేరా, అది కూడా కరెక్టే.
మనం ఎప్పుడు ఆ,
కాకపోతే ఈ టేస్ట్ వేరే ఉంటుంది. ఇప్పుడు టానిక్ రోగం తగ్గడానికి తాగమంటాడు డాక్టర్.
ఆ,
మనం ఏం చేస్తున్నాం? ఇది ఎంజాయ్మెంట్. ఒకడు చచ్చిపోయాడని ఎంజాయ్మెంట్, ఒకడు పుట్టాడని ఎంజాయ్మెంట్, ఒకటిది బర్త్డే అయితే ఎంజాయ్మెంట్, ఒకటి డెత్ డే అయితే అంటూ అన్నీ చేసుకుంటున్నాం కదా.
ఉమ్, ఆ,
ఇప్పుడు చూడండి, మనం new year అయితే ఎంజాయ్ చేస్తున్నాం. అంటే పాత సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ కొత్త సంవత్సరానికి welcome చెప్తూ ఎంజాయ్ చేస్తున్నాం.
అబ్బా, ఆ, ఆ,
కానీ ఒకటి చెప్పనా మీకు,
ఉమ్,
మీరేమో గ్లాసులు గ్లాసులు తాగేసి కిక్కెక్కేసి ఎటు పోతున్నారో అర్థం కాక మీ ఇంటికి వెళ్తున్నారో పక్కింటికి వెళ్తున్నారో మీకే తెలియదు.
ఉమ్, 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 ఒరే,
అలే, ఇలాంటి వాళ్ళకి అయితే బాటిల్ అవసరం లేదు, ఈ ఒక్క పెగ్గ చాలు ఇంకా సరిపోద్ది. మనలాంటి వాళ్ళకి బాటిల్ కావాలి కానీ.
ఉమ్,
అవును, నేను గమనించాను.
ఉమ్,
నేను ఇది తాగేటప్పటికి మొత్తం ఖాళీ చేసి ఇంకో బాటిల్ కూడా తెచ్చుకున్నాను.
ఎంతైనా ఫుల్గా తింటావా లేకపోతే ఇది ఇలా తింటావా?
అది అసలు అవసరమే లేదు నాకు. ఇలా కొంచెం కొంచెం తాగేవాడు నాకేం అవసరం ఉంటుంది?
ఉమ్.
ఏదో టేస్ట్ కోసం అప్పుడప్పుడు
ఎలా ఎలా కొంచెం కొంచెం తినాలి.
ఎలకలాగా అంతే నాది.
ఆహా, చిన్నపిల్లలు కూడా శుభ్రంగా ఇంత ముద్దలు తింటారు, నేనేమో ఇంత కొంచెం కొంచెం తింటారు.
ఉమ్, ఉమ్. మనకు కుదిరిందిలేరా, నువ్వు వేసి.
నాకు కూడా ఫుల్ అయిపోయింది, ఇంకోటి పోస్తా.
ఇప్పుడు నేనున్నానా?
నో.
ఉమ్,
ఇదే మొత్తం తాగుతాయి కదా లాస్ట్ వరకు.
ఉమ్.
నేను చక్కగా మా ఇంటికి వెళ్తా.
మా ఇంటికి తీసుకెళ్ళి,
అంటే సేఫ్ కదా నేను.
నువ్వు చాలా సేపు మహానుభావ, నేలా ఉంటే సార్
ఒరే నన్ను మా ఇంటికి నువ్వు తీసుకెళ్ళు.
తీసుకెళ్తాను రా బాబు.
ఏదైనా పండగ అయినా ఏదైనా వెరైటీగా చేసుకోవాలి.
ఉమ్,
సరే,
అందరూ తాగినట్టు తాగేస్తే ఎలాగ?
ఉమ్.
ఇప్పుడు పెగ్గు పెగ్గు షేర్ కొట్టుకుంటారు మీరు.
ఆ, లాస్ట్ డే కదా 31st.
నీ వెరైటీ నీకుంటే మా వెరైటీ మాకుంటాయి.
మా వెరైటీ మాదే. అది ఎవరు స్టైల్ ఆడిది.
అంతే అంతే.
ఏదేమైనా మనం రేపు నుంచి అసలు మందు అనేది ముట్టుకోం.
అస్సలు ముట్టకూడదు.
ఎస్,
ముట్టుకోడు. ఎన్ని పెగ్గులు తాగారు అప్పుడే?
నాది 6.
6.
ఏంటి ఏనుకల 6 చుక్కల
నాది
6 గలాసులు.
6 గ్లాసుల?
ఎస్.
నీ బొందరా, నీ బొంద.
నాది నాది 6 స్పూన్లు.
<laughs> మా తాత 50 గలాసులు తాగాడు, మా నాన్న 60 గలాసులు తాగాడు. మేము కనీసం 10 గలాసులు తాగినా.
నేనైతే దీంతో 100 స్పూన్లైనా తాగుతా.
<laughs> 100 స్పూన్లు, 100 స్పూన్లు తాగినా సరే గలాసు ఖాళీ అవ్వదు. <laughs>
నీ బొందరా, నీ బొంద.
ఇప్పుడు మీరు 10 గ్లాసులు తాగినా నేను 100 స్పూన్లు తాగినా సమానం.
ఉమ్, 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 ఉమ్. ఎట్టాగరా?
100 ఎక్కువ 10 ఎక్కువ.
100 ఎక్కువ.
100 ఎక్కువ.
మరి అరే మా వాడు 100 తాగాడరా అంటారు, మీరెన్ని తాగారా అంటే మేము 10 తాగామురా అంటారు. మరి తేడా లేదా?
నిజమేరా.
మరి ఎవరు గ్రేటు? అక్కడ స్పూన్లా గ్లాస్ లెక్క అడగరు కదా, అడుగుతారా?
అడగరు.
ఒకవేళ అడిగారనుకో, 100 స్పూన్లు అన్నారనుకో, ఆడు తాగిందంతా కక్కుకుంటాడు, అవునా కదా?
అవును.
అరే మా ఫ్రెండ్ స్పూన్లతో మందు తాగాడంటే చెప్పుకోవడం సిగ్గు కదా.
అబ్బో,
అందుకే మీరు 100 అంటారు, మేము 10 అంటారు. మీరు అప్పుడు గ్రేట్ ఎవరు?
నేను దగ్గర చాలా నేర్చుకోవాలరా.
మరి ఏంటనుకున్నారు? ఇదిగో
ఒరే, ఈ స్పూన్తో తాగుతాడు, మనం తీర్థంలాగా తాగుతాం. ఎట్టా
మీకు సెట్ కాదు. ఇక ఈ వీడియో చూసే ఎవడైనా కూడా మీకు ఎక్కువే తాగుతున్నారు అనుకుంటారు. నాకు నన్ను చూస్తే ఎవడో అనుకోడు. అయితే నిజంగానే మానేస్తారా మీరు, లేకపోతే మందు మీద ఒట్టా?
ఎస్, మాట అంటే మాటే.
మందు బాటిల్ మీద కొట్టేసి చెప్పాను కదా, మానేస్తాను రేపటి నుంచి.
మా తాగుబోతు జాతి అంతా ఒకటే.
మరి చూసారా, మీ ఇద్దరు మానేస్తాను, నేనే ప్రమాణం చేయట్లా.
మానేస్తాం అంటే మానేస్తాం. నీకు అయ్యేటప్పటికి 25 కూడా అయిపోతుంది.
నేను
నేను 25 కోసము 26 కోసమే ఈ వెరైటీ స్పూన్తో తాగుతున్నాను.
నీకు అదే సంవత్సరం అంతా వచ్చింది.
నీకు వచ్చేది నువ్వు దానికంటే అయిపోయింది.
అందుకే సంవత్సరం అంతా తాగాలి కాబట్టి, మానేనని చెప్పలేం కాబట్టి నేను స్పూన్తో తాగుతున్నా.
మనకి వేసేది దెబ్బ.
మీరు తాగింది దిగిపోదు. అర్థమైందా? సో అందుకే ఇది new year variety party.
Happy new year.
Happy new
Happy new year.
Yes.